తెలంగాణ ప్రజాపాలనలో భాగంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు మంత్రులందరికీ కూడా మరియు సాంస్కృతిక శాఖ మంత్రులు అండ్ సాంస్కృతిక సారథి వెన్నెలక్క గారికి తెలియజేయడం ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించినటువంటి ఉద్యమ కళాకారులమంతా కూడా ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి పెట్టేసేసి తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగాలు మీరు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొందరికి న్యాయం చేసి మిగతా వాళ్ళని కొంత ఉన్న వాళ్ళకి అన్యాయంకి గురవ్వడం జరిగింది. కాబట్టి ఇట్టి విషయానికి అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరకు ఈ విషయాన్ని తెలియపరచడం జరిగింది. మరి కింద ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి మా గోడుని వినిపించడం జరిగింది. తర్వాత అదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇంకా వేరే అన్ని పార్టీలను కూడా పక్షం ప్రతిపక్షంలో అందరూ కూడా ఐదు వందల యాభై మందికి ఇచ్చారు. మిగతా కళాకారులు మేము అన్యాయం గురయ్యాం, మాకు ఉద్యోగాలు ఇవ్వండి మొరపెట్టుకున్న సందర్భంలో తెలంగాణ ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు ఒక మాట ఇవ్వడం జరిగింది. అయ్యా, టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క మీ బాధలు ఏమైనా పట్టించుకోలేకపోయినా మీరు ఇబ్బంది పడకండి, వచ్చే భవిష్యత్తులో మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ప్రజాపాలన వస్తుంది, అప్పుడు తెలంగాణ ఉద్యమ కళాకారులకు అందరికీ మేము న్యాయం చేస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. దానికి అందరూ కళాకారులందరూ కూడా ఎస్, టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది, కొందరికే మనం న్యాయం చేసింది, మిగతా వాళ్ళకి అన్యాయం చేసింది, సరే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మనం దీన్ని గద్దె తిప్పితే మన ప్రజాపాలన వస్తుంది, మన కాంగ్రెస్ పాలన వస్తుంది, మాకు న్యాయం జరుగుతుందని అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కళాకారులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కంకణం కట్టుకొని మిమ్మల్ని భారీ మెజార్టీతో ఈరోజు మిమ్మల్ని పాలనలోకి మిమ్మల్ని తీసుకుని వచ్చి మిమ్మల్ని ఒక గద్దెనెక్కించాం. అయ్యా, మీతో మేము ఒకటి మొరపెట్టుకుంటున్నాం, మిమ్మల్ని పోటీకి రాలే, ఎప్పుడు డైరెక్ట్ డౌన్ డౌన్ అనలే, మీకు జై జైలు పలకాలు ఎవరికి ఏం చేయలేదు. ఒకటే మా విన్నపం ఒకటే, అయ్యా మీకు ఎప్పుడు కూడా మేము మీకు మేము పోటీకి పోవడం, మేము పోటీకి రాలేం. ఒకటి ఒకటే మేము కష్టపడ్డదానికి మేము ఏదైతే కష్టపడ్డామో తెలంగాణ పోరాటంలో కళాకారులు ఏదైతే పాత్ర ఉందో ఆ పాత్రకు న్యాయం చేయమని చెప్తున్నాం. ఈరోజు చదువును వదులుకొని, మా పిల్లలను వదులుకొని, మా అమ్మా నాన్నలను వదులుకొని, తల్లిదండ్రులకు కొంత కూడబెట్టలేక, మా తోడ చెల్లెళ్ళకు నీడనివ్వలేక, ఈరోజు ఈ ఊర్లలో ఏ పని చేయలేక, ఎక్కడైనా ఏ ఫంక్షన్లలో పోతే ఏం చేస్తున్నారంటే మేము మొహాలు ఏం చేస్తామని చెప్పలేక ఈరోజు బాధలు పడుతున్నాం.
దయచేసి మీరందరూ కూడా పాటే మాకు ప్రాణం, పాటతోనే మేము బ్రతుకుతాం, పాటతోనే మేము చస్తాం. ఈ పాట లేకపోతే మేము ఏ పని మేము చేయలేము. కాబట్టి మీకు అందరికీ మా బాధ తెలుసు. తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ ప్రజాపాలనలో ఎవరైతే ఎమ్మెల్యేలు, మంత్రులు మీరు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ బాధ, మా బాధ తెలుసు. కావున మేము ఒకరికి మీ చేతులెత్తి మిమ్మల్ని నమస్కరిస్తున్నాం. ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో, ఈ బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ సాంస్కృతిక సారథి, తెలంగాణ కల్చరల్ డిపార్ట్మెంట్లో మాకు ఒక స్పెషల్ బడ్జెట్ కేటాయించి ఇంకా తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఇంకా ఒక వెయ్యి ఉద్యోగాలు పెంచి తెలంగాణ రాష్ట్రంలో కీలకంగా పాత్ర పోషించినటువంటి ఉద్యమ కళాకారులు ఎవరైతే ఉన్నారో జిల్లా జిల్లాలలో ఒక మీకు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులకు, నిజమైన కళాకారులకు మీరు ఉద్యోగాలు ఇవ్వండి. మిగతా వృత్తి కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ మీద బతుకుతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి కల్పించండి. వృద్ధ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ పెన్షన్ ఇవ్వండి. మిగతా కళాకారులు ఏవైతే ఏ పని చేయని కళాకారులు ఉన్నారో వాళ్ళు కళకే అంకితమైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు కళ లేకపోతే వాళ్ళు బతకలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారంటే మీ ప్రజాపాలనలో ఉన్నటువంటి ఏదైతే పథకాలు ఏవైతే ఉన్నాయో అందులో మమ్మల్ని భాగస్వాములు చేయండి సార్. మిమ్మల్ని మిమ్మల్ని చేతుల నుంచి నమస్కరిస్తున్నాం, మమ్మల్ని మీ ఆదుకోండని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు సాంస్కృతిక సారథి మేము ఆఫీస్ కాడికి వచ్చి మిమ్మల్ని మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మా యొక్క మొరను, మా యొక్క బాధను, మా యొక్క ఆవేదనను మీరు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, తెలంగాణ కళలు, తెలంగాణ కళలు.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.